హాయ్ ఫ్రెండ్స్, టైం 10:30 అవుతుంది. మా పిల్లలు చూడండి చల్లగా గాలి తోలుతుందని చెప్పేసి బయట క్రికెట్ ఆడుతున్నారు. ఇప్పుడు చూసారా, మా దగ్గర అయితే ఇప్పుడే గాలి స్టార్ట్ అయింది. కానీ నైట్ పూట కదా చల్లటిగా వస్తుంది అనమాట గాలి. ఇక మా వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. 10:30 అవుతుంది ఇప్పుడు టైం. ఆకాశంలో ఒక్క చుక్కలో అసలు మబ్బు మాలోకంగా పట్టింది, వర్షం వచ్చేలా ఉంది. బండ్లు వస్తున్నాయి, జరగండి. ప్లేయరు, ఆ ప్లేయరు పోయేస్తారు అన్నట్టు అయిపోయింది ప్లేయరు. బా గాలి ఏమైనా తగులుతుంది పండు. ఇది మా ఇల్లు అనమాట.
నువ్వు స్టెప్
స్టెప్ వేస్తే అవుట్గా.
నేను ఆడే క్రికెట్ కాదు,
బండ్లు వస్తున్నాయి చూసుకోరి.
నేను ఆడు. నీకే వేసాను నేను, నువ్వు పట్టుకోను.
మళ్ళా స్కూల్ పెట్టేదాకా మీతోటి ఇదే బాధ ఇక. పొద్దుగాల లేవరు, పొద్దుగాల పనుకోరు.
వేయాలి వేసేటట్టు.
ఏ పలిగిన బాల అది, అందుకనే సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. చీకట్ల అటు ఇటు పోనీకిరి, వెళ్తూరికి ఆడుకోరి. ఎవరిదమ్మ ఇప్పుడు క్రికెట్? రెండు ఆర్సీబీ అను డీసీనా? అమ్మ మీ మ్యాచ్ వస్తుందమ్మ, నువ్వు బయట ఆడుతున్నావు మరి.
పోతా.
అమ్మ చెట్లు చూడమ్మ ఎట్లా ఊగుతున్నాయో. ఏ పండు నువ్వు పడతావు కింద. ఓ అంత దూరం పోయిందా? వాళ్ళకేసే తల్లి.
మంచిగా స్లోగా.
పండుకేయట్లేదా బాల్ అయితే? ఏంటి మిల్లి మేకరా?
Middle monkey.
మిడిల్ మంకీనా?
వాళ్ళు వేస్తే నేను బాల్ పట్టుకోవాలి. ఎవరికైనా బాల్ వస్తే వాళ్ళే అవుట్. వాళ్ళు మధ్యలో ఉన్నారు మళ్ళీ.
ఎవరికెళ్ళి బాల్ వస్తే వాళ్ళు అవుటా? అంటే పట్టకుండా కింద పడితేనా?
ఇప్పుడు నేను అమ్మ నాకు వేసింది బాలు, బాబుకి వేస్తుంటే నేను బాబుకి వెళ్ళి పోయి పట్టుకున్నాను అనుకో, బాబు ఆవిడ మధ్యలో ఉన్నారు బాబు.
కానీ దూరం వేసుకోకరి, దగ్గర దగ్గర వేసుకోరు. ఈ చీకటి కదా, అంత దూరం వేసుకోవద్దు.
జరుగు.
మనం చెట్టు కింద ఉన్న కొమ్మలు ఇది పడ్డా పడతాయి గాలికి. అటువైపు ఉందా? మీరు ఆడుకో, నేను ఇటువైపు ఉంటా.
ఉండు.
ఇటువైపు ఉంటా. ఆహా, గాలి. చెట్టు ఎంత పెద్దగా ఉందో.
రా బాబే.
ఓహో, అవుట్ అయిన వాళ్ళు మధ్యలో ఉండాలా? ఆహా. గేమ్ పేరేంది?
Middle monkey. Middle monkey.
Middle monkey. అంటే నీకు బాల్ దొరికితే
ఇప్పుడు బాల్ ఎవరికైనా వేసేటప్పుడు
వాళ్ళకి దొరికితే వాళ్ళు అవుటా? ఇప్పుడు బొబ్బేస్తుండు కాబట్టి, బొబ్బేస్తుండు కాబట్టి నువ్వు పట్టుకుంటే పండు అవుటా?
ఇప్పుడు బాబు ఇటు వేస్తుంది, నేను పట్టుకుంటే ఈడ అవుట్. ఇప్పుడు పండు అవుట్. ఆపోజిట్.
ఓహో, పండు అవుట్, పండు అవుట్.
ఇక మంచిగా సూపర్ హిట్. జరుగు.
రాదులే ఇటు బండి. ఏమో గేమ్ ఆడుతురు, నువ్వు కూడా ఆడుతురా?
గాడిదలు కాస్తున్నాం.
మిడిల్ మంకీ ఆట, మిడిల్ మంకీ ఆట.
అమ్మా మిడిల్
మంకీ మధ్యలో కోతి,
మధ్యలో కోతి,
మంకీ
మధ్యలో కోతి.
మధ్యలో కోతి మంచిదే.
మంకీ అంటే కోతి.
దేనితో ఆడుతుర్రా?
బాల్ పలిగిన బాల్తోటి ఆడుతుర్రు.
గాలి చల్లగా వస్తుంది కానీ ఏడబండ
చిన్న మంచం ఉంటే బయట వేసుకుంది.
పాలు పొద్దున్నే తెచ్చిన ఇరిగిపోయి ఎందుకు ఎండకు
అంటే మధ్యాహ్నం వేడి పెట్టలే పాలు?
మధ్యాహ్నం పెట్టలేదే.
మధ్యాహ్నం వేడి పెట్టలేగా ఇరిగిపోయినాయి. మధ్యాహ్నం వేడి పెట్టాలి ఒకసారి, మళ్ళీ నైట్ పండుకునేటప్పుడు వేడి పెట్టాలి.
సాయంత్రం చాయ్ చేసుకునేటప్పుడు పెడతా కానీ ఇలా
ఫ్రిడ్జ్లో పోతే. గాలి. అరే నీకు దెబ్బలు పడతాయి ఇంకోసారి చెప్తున్నా.
తింటలేరు అసలుకే,
మరి చెప్తే మైండ్ పనిచేయదా?
డబ్బులు ఏంది అసలు.
నువ్వు కారం వేస్తున్నావు కదా బాబీ అమ్మకి.
అదే ఇంకొకళ్ళు వచ్చి యాడ్ అయ్యారు మీ జంటకి. ఇంకిద్దరు వస్తారు అంటున్నా.
ఎగిరి గంతులేస్తే.
జంపును కూడా తీసుకురారు ఇక.
గాలి తోలుతుంది పక్కగా.
12ా జంపు? జంపు చాలా బక్కగా అయింది ఎందుకో. ఏంది వాళ్ళని ఆడించుకోరా పోతుర్రు?
లెక్క చెక్క జుమ్.
వాళ్ళు కూడా అడుచుకోరు.
ఏ రాని ఇడికి. ఆ రా పోతే ఇటు రా. నువ్వు ముందే
ఇవాళ పొద్దున నిమ్మకాయ నీళ్ళు చేయలేదు ఇప్పుడు.
నువ్వు ఈడుకుంటా.
మామయ్య.
ఏ నేను నిమ్మకాయ నీళ్ళు తింటే దొడ్డికి రాదురా.